గేమ్ని మొదలు పెట్టాలన్నా ముగించాలన్నా ఈ సక్రియ వల్లే అవుతుంది, అంతేగాని విధి వల్ల దేవుడి వల్ల కాదు. I'm the most successful gamer. <laughs>
Good morning sir. Good morning. Black tea. Thank you. Sir, black tea sir. Sir, మీరు 2-3 రోజులు ఉంటారు కదా?
అది ఇంకా మేము డిసైడ్ చేయలేదు.
ఓ, ఇతను లండన్ వ్యక్తి బంగ్లాలో ప్రస్తుతం ఉంటున్నారు కదా. గడ్డం మాత్రం కాస్త విచిత్రంగా ఉంది. మనిషి అతనే. ఇతను మీకు తెలుసా సార్? ఏంటి సార్, ఏదైనా సమస్య?
చచ్చా, నా పాత ఫ్రెండ్ బంగ్లాలో ఉన్నాడంటే వెళ్ళి చూసి వచ్చేద్దాం.
ఉదయం అతను జాగింగ్కు వెళ్ళేటప్పుడు చూస్తాను. ఆ తర్వాత అతను బంగళా నుంచి బయటికి రావడం నేనెప్పుడు చూడలేదు. అయితే ఇక నేను బయలుదేరచ్చా సార్? ఉంటాను సార్. ఉంటాను. ఇదెవరి ఫోటో సార్?
గోమస్ ఐసక్, ఫరీద్ హుసేన్, మహేష్ పటేల్, ఇలా చాలా పేర్లు తిరుగుతున్న ఒక బార్న్ క్రిమినల్. ఇండియాలో చాలా స్టేటుల్లో చాలా క్రైమ్కి సంబంధించిన పోలీసులు వెతుకుతున్న ఒక నేరస్తుడు. బ్యాంక్ రాబరీకి సంబంధించి మన విచారణ కోసం ముంబైలో పోలీసుగా ఉన్న నా ఫ్రెండ్ ఎస్పీ శ్రీనివాస్ ఇప్పుడే ఫొటోస్ మెయిల్ చేశాడు.
సార్, మనం వెతుకుతున్న ఓమ్ని ఇక్కడ దొరకడం వల్ల గోమస్ ఐసస్ ఫరీద్ హుసేన్ అనే దొంగలకు ఈ బ్యాంకు రాబరీలో కనెక్షన్ ఉండే ఛాన్స్ ఉంది కదా?
ఖచ్చితంగా ఉంది. అలాంటి ఛాన్సెస్ని అవాయిడ్ చేయలేము.
దానివల్ల మనకే లాభం సార్. చాలా కేసుల్లో పోలీసులు వెతుకుతున్న దొంగల్ని పట్టుకున్నామన్న ఫేమ్, అంతేకాక మనకు దక్కబోయే కోట్ల డబ్బు.
ఎగ్జాక్ట్లీ. అన్నీ కరెక్ట్గా జరిగితే ఇది ఒక విన్నింగ్ గేమ్గా ఉంటుంది. కానీ దీనికోసం ఫేస్ చేయబోయేది చాలా డేంజర్ అయిన వ్యక్తి.
హలో. కానీ రావాల్సిన చోటు నిన్న చెప్పింది కాదు. ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చి నాకు కాల్ చేయి. Okay?
We are from the police.
Okay, what can I do for you?
మేము ఈ కార్ని, ఇంటిని సర్చ్ చేయాలి.
తప్పకుండా.
Are you mister Gomes Isaac?
No, I'm Sakriya Williams.
రేయ్ ముసలోడా, బండి ఆపురా. నీకే చెప్పేది, బండి ఆపు. బండి ఆపుతావా లేదా?
నీ అబ్బా వదలరా.
రేయ్ చంపేస్తాను, బండి ఆపు. మర్యాదగా బండి ఆపు. రేయ్ ఆపమంటున్నా, నీకే చెప్పేది. బండి ఆపరా.